Bhakthi T V ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారందరికీ ఈ వారం ఎలా ఉండబోతోంది, వారు పాటించాల్సిన పరిహారాలు, ఏ ఆలయాన్ని సందర్శించాలి, ఏ విధానం చేస్తే మంచిది ఇత్యాది అంశాలకు సంబంధించి పూర్తి వివరాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, అదేవిధంగా జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు బంగారు పతకాలు సాధించినటువంటి ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ సంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం, ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం విమిమే త్వా పయస్వతీం దేవానాం ధేనుగుం సుదుఘామనపస్ఫురంతీం ఇంద్రసోమం పిబతు క్షేమో అస్తు నః. నమస్కారం. ఈ వారం గ్రహగమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం వృషభ లగ్నం, వృషభ లగ్నంలో సూర్య భగవానుడి యొక్క శుభ సంచారం కొనసాగుతోంది. మిథునంలో స్వక్షేత్రంలో బుధుడు, అలాగే గురువు, సింహరాశిలో కుజ కేతువులు, చంద్రుడు తులారాశిలో, రాహుగ్రహం కుంభంలో, మీనంలో శని, శుక్రుడు మేషంలో. కాలసర్పయోగం పూర్తయింది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరి ఆలోచనలకు తగ్గట్టుగా ధర్మబద్ధంగా వారు జీవితాన్ని కొనసాగించవచ్చు. అయితే కుజకేతువులు ఎప్పుడైతే కలుస్తారో, కుజరాహువులు కుజకేతువులు కలుస్తున్న సందర్భంలో దేశంలో యుద్ధ భీతి ఉంటుంది. ప్రతి అంశాన్ని సునిశ్చితంగా పరిశీలిస్తూ ముందుకు సాగాలి. అలాగే జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నుండి జ్యేష్ఠ బహుళ తదియ వరకు ఈ వార ఫలాలు కొనసాగుతాయి. ఎనిమిదో తారీఖు ఆదివారం ప్రదోష వ్రతం, పదో తారీఖు మంగళవారం పదిహేను గంటల యాభై ఐదు నిమిషాలకు చంద్రుడు అంటారెస్ అంటే జ్యేష్ఠ నక్షత్రం దగ్గర ఆకాశంలో దర్శనమిస్తారు. ఈ పంచాంగరీత్యా రాసిన అంశాన్ని ప్రత్యక్షంగా కూడా దర్శించవచ్చు. పదకొండో తారీఖు బుధవారం ఏరువాక పూర్ణిమ అంటే జ్యేష్ఠ పూర్ణిమ. పన్నెండో తారీఖు గురువారం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు చంద్రుడు దక్షిణ క్రాంతిలో ఉంటారు, ఇరవై ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాలు. పన్నెండో తారీఖు గురువారం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు చంద్రుడు దక్షిణ క్రాంతిలో ఇరవై ఎనిమిది పాయింట్ ఫోర్ డిగ్రీస్ దగ్గర వారు ఉంటారు, అంటే సౌత్ డెక్లినేషన్. పద్నాలుగో తారీఖు సంకష్టహార చతుర్థి. ఇది ఈ వారంలో ఉన్నటువంటి పంచాంగ ఖగోళ విశేషములు.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. సప్తమంలో చంద్రుడు, జన్మశుక్రుడు, ఏకాదశస్థ రాహుయోగం. ముఖ్యమైన కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. పట్టుదలతో మీ కార్యక్రమాలను మీరు కొనసాగించండి. ఏకాగ్ర చిత్తంతో నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. లక్ష్యం సిద్ధించేంత వరకు ప్రయత్నం ఆపొద్దు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా విజయం కోసం ప్రయత్నం చేయండి. నిరంతర సాధన ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థిక అంశాలు బాగుంటాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. మేలైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఒకటికి రెండు సార్లు లోతుగా ఆలోచించాలి. తొందరపడవద్దు. ఒత్తిడిలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. అపార్థాలకు అవకాశం కల్పించకుండా స్పష్టంగా సంభాషించడం ద్వారా మంచి జరుగుతుంది. కొందరు మీ లక్ష్యాలకి అడ్డుపడే అవకాశం ఉన్నది. సహనంతో వ్యవహరించండి. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఉద్యోగంలో కలిసి వస్తుంది. ప్రతి నిర్ణయం దగ్గర వారితో సంప్రదించిన తర్వాతే కార్యరూపంలోకి తీసుకురావాలి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ సమయానుకూలంగా వ్యవహరించడం ద్వారా మంచి ఫలితాలు వస్తాయి. కృషి ఎంత చేస్తే ఫలితం అంత బాగా ఉంటుంది. కాబట్టి విశేషంగా కృషి చేయండి. పట్టు విడుపులతో ముందుకు సాగితే విజయం తథ్యం.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు సూర్య ధ్యానం చేయడం చాలా మంచిది.
మేషరాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
సూర్యనారాయణమూర్తిని దర్శించడం ఉత్తమం.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయాలి.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి ఆరు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. షష్టంలో చంద్రుడు, ద్వితీయంలో గురుబుధులు, ద్వాదశంలో శుక్రుడు, ఏకాదశంలో శని, దశమంలో రాహువు. శుభకాలం కొనసాగుతోంది. బంగారు భవిష్యత్తుని సాధించడానికి యోగ్యమైన సమయం ఇది. ప్రతి అవకాశాన్ని అదృష్టంగా మలుచుకోవాలి. ఇప్పుడు కలిగే ఆలోచనలు అద్భుతమైన ఫలితాలను ప్రసాదిస్తాయి. ముందుగా నిర్ణయించుకున్న మార్గంలోనే కృషిని కొనసాగించండి. స్వల్ప ప్రయత్నంతోనే మంచి లాభం ఉంటుంది. దైవబలం ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో విశేషమైన శుభాలుంటాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అందుకు అవసరమైన మార్గాలు సుగమమవుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసొస్తుంది. నిస్వార్థంగా చేసే పనులు గుర్తింపునిస్తాయి. తోటి వారి నుండి మంచి ప్రోత్సాహం ఉంటుంది. మీ నిజాయితీ మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. ఇదే విధంగా ఉత్సాహంగా పనిచేస్తే ఉద్యోగంలో కూడా కలిసొస్తుంది. అధికారుల యొక్క ప్రశంసలుంటాయి. సకాలంలో పనిచేయడం ద్వారా ఒత్తిడిని జయిస్తారు. అవసరాలకు ధనం లభిస్తుంది. మొహమాటం వల్ల ఖర్చు పెరిగే అవకాశం ఉంది. రుణ సమస్యలకు దారితీయకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ అదృష్టాన్ని కొనసాగించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారికి ఆరు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. అదృష్టకాలం కొనసాగుతోంది కాబట్టి లక్ష్మీ అమ్మవారి యొక్క ధ్యానము మేలు చేస్తుంది.
వృషభ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం కలిసొస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదో తెలియజేయండి.
దానాలు అవసరం లేదు.
గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో శుక్రుడు, తృతీయంలో కుజకేతువులు. ధనయోగం బ్రహ్మాండంగా ఉంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా ఆర్థికపరమైన అభివృద్ధిని సాధిస్తారు. కృషికి తగిన ప్రతిఫలం సంపదల రూపంలో సమకూరుతుంది. అందరికీ అవసరమైన ఆలోచనలు కార్యరూపాన్ని ఇస్తాయి. కాలానుగుణంగా విజ్ఞానాన్ని పెంచుకుంటూ విజయపథంలో పయనించండి. ధైర్యంగా చేసే పనులు గుర్తింపునిస్తాయి. సకాలంలో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు జరుగుతుంది. తోటి వారిని కలుపుకుపోవడం ద్వారా మీ కృషి ఫలిస్తుంది. అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. నిర్ణయాలు తీసుకోవాలి, స్పష్టంగా మాట్లాడాలి. అపార్థాలకు అవకాశం కల్పించకుండా శాంతంగా ముందుకు సాగాలి. ఇదే విధంగా కృషిని కొనసాగిస్తే వ్యాపారంలో కూడా మంచి జరుగుతుంది. ఒక విషయంలో చిన్న పొరపాటు పెద్ద ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి శాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఒక ఆపద నుండి బయటపడతారు. ఆధ్యాత్మికంగా దైవపరంగా విశేషమైన రక్షణ కలుగుతుంది. వారాంతంలో శుభవార్త వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మిథున రాశివారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
ఏ విధానం చేస్తే శుభప్రదం?
ద్వాదశంలో సూర్యుడున్నాడు. సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి ఏకాదశస్థ సూర్యయోగం యోగిస్తోంది. ఏకాదశంలో సూర్యుడు మాత్రమే అనుగ్రహిస్తున్నప్పుడు ఆత్మవిశ్వాసంతో చేసే పనుల్లో విజయం ఉంటుంది. కార్యసిద్ధి త్వరగా ఉంటుంది. ఎనిమిది గ్రహాలు దోషస్థానంలో ఉండటం వల్ల ఈ అష్టగ్రహ చెడు ప్రభావం మనసును ఇబ్బంది కలిగిస్తుంది. చెడు ఊహించడం ద్వారా సమస్యలు ఎదురవుతాయి. సద్భావనతో ముందుకు సాగండి. సకాలంలో మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించండి. ఏకాగ్రత పనిచేస్తే పనుల్లో ఆటంకాలు ఎదురుకావు. మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. బుద్ధి బలంతో సునాయాసంగా ఆటంకాలని అధిగమించండి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయాలి. అపార్థాలకు అవకాశం కల్పించకుండా శాంతంగా సంభాషించాలి. మన పొరపాటు లేకపోయినా మనల్ని ఇబ్బంది పెట్టాలని చూచేవారు ఉంటారు. కాబట్టి సౌమ్య సంభాషణ అవసరం. వీలైనంత వరకు మౌనంగా ముందుకు సాగితే మంచిది. వ్యాపారంలో పరిస్థితులను అర్థం చేసుకుంటూ నిర్ణయాలు తీసుకొని పనిచేయాలి. మీ మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. ఆర్థికపరమైన జాగ్రత్తలు తీసుకోండి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా వ్యవహరించండి. సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది.
కర్కాటక రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాలని దర్శించాలి.
కర్కాటక రాశివారు ఏ విధానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి దివ్యంగా ఉందమ్మా. ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. దశమంలో రవి, తృతీయంలో చంద్రుడు, ఏకాదశంలో బుధగురులు, తొమ్మిదిలో శుక్రుడు. ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. శ్రేష్టమైన కాలం కొనసాగుతుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. ఇప్పుడు ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. పనుల్లో లాభం కలుగుతుంది. గుర్తింపు కూడా లభిస్తుంది. మీ నిజాయితీ మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. పది మందికి ఆదర్శవంతమైన పనులు చేస్తారు. ఉద్యోగపరంగా శుభప్రదమైన కాలము. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. అధికార యోగం సూచితం. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. బంగారు భవిష్యత్తుకు అవసరమైన కృషి ఫలిస్తుంది. ఆర్థిక అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. మీ నిరంతరమైన సాధన శక్తిని పెంచుతుంది. సునిశ్చితంగా గమనిస్తూ సమయానుకూలంగా పనిచేయటం చాలా అవసరం. అనేక మార్గాల్లో విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో చక్కని లాభం ఉంటుంది. గురుబలం పూర్ణంగా కాపాడుతుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ మీ యోగ్యతను అనుసరించి సంపదల రూపంలో అభివృద్ధిని సాధించండి. వారం మధ్యలో ఒక ముఖ్యమైన పనిలో కార్యసిద్ధి ఉంటుంది. అదృష్టయోగం కొనసాగుతోంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
లక్ష్మీ నారాయణుల సందర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేయాలంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కన్యారాశి వారికి రెండు గ్రహాలు మాత్రమే యోగిస్తున్నాయి తల్లి. అష్టమంలో శుక్రుడు, ఆరులో రాహువు. ఆర్థికంగా అనుకూలమైన ఫలితాలుంటాయి. అవసరాలకు ధనం అందుతుంది. పట్టుదలతో పనిచేయండి. ఆశయం నెరవేరుతుంది. ఏకాగ్రత సర్వప్రధానం. ఒక పని ప్రారంభించిన తర్వాత మరొక పని మొదలుపెట్టద్దు. ఆ పని పూర్తయ్యే వరకు కృషిని కొనసాగించాలి. దేనికి వెనకడుగు వేయవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒత్తిడికి గురి కావద్దు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ కాలానుగుణంగా ముందుకు సాగాలి. దైవబలం సదా కాపాడుతుంది. ఉత్సాహంగా ఆలోచించాలి. నేను చేయగలను అనే నమ్మకం చాలా అవసరం. ఉద్యోగంలో పరిస్థితులు మిశ్రమంగా ఉన్నప్పటికీ మీ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. సౌమ్య సంభాషణ శక్తినిస్తుంది. తోటివారి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. ఇతరుల విషయాల్లో కలగజేసుకోకుండా మీ కార్యక్రమాల్లో మీరు నిమగ్నం కావాలి. కొన్ని సందర్భాల్లో కృషిని బట్టి కార్యసిద్ధి లభిస్తుంది. బుద్ధి బలంతో ఆటంకాలను అధిగమించండి. ఇదే విధంగా కృషిని కొనసాగిస్తే వ్యాపారంలో కూడా ఇబ్బందులు తొలగుతాయి. నష్టం రాకుండా ప్రయత్నం చేయండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు అధిక గ్రహదోషాన్ని పొంది ఉన్నారు కాబట్టి శ్రీ మహాగణపతిని స్మరించాలి.
కన్యా రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
గణపతి దర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
నవధాన్యము నవగ్రహాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మచంద్రుడు, భాగ్య గురువు, షష్ఠ శని, ఏకాదశస్థ కుజకేతువులు. చక్కని శుభకాలం. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన లాభం ఉంటుంది. దైవబలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కృషి విజయవంతమవుతుంది. పనుల్లో సాధికారతను సాధిస్తారు. మీ నిర్ణయాలు శుభ ఫలితాలను ఇస్తాయి. మేలైన భవిష్యత్తు లభిస్తుంది. కేవలం ఆలోచనలకే పరిమితం కాకుండా ఆశయాలకు తగ్గట్టుగా ప్రయత్నం కొనసాగాలి. యోగ్యతను అనుసరించి ఎంత శ్రమ పడితే అంత ప్రతిఫలం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా కష్టాలను సునాయాసంగా అధిగమిస్తారు. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. ఎప్పటి కార్యక్రమాలను అప్పుడే పూర్తి చేయండి. ఎవరి మాటలను మనసుకు తీసుకొని బాధపడవద్దు. పని ఎందే లక్ష్యం ఉంచాలి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు ఏవీ చేయకుండా ఉన్నదాన్ని జాగ్రత్తగా అభివృద్ధి చేసుకోవాలి. భూలాభం సూచితం. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. మొహమాటం వల్ల నష్టం రాకుండా చూసుకోవాలి. ఆత్మీయుల సహకారం ఆనందాన్ని ఇస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగిస్తారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
తులారాశి వారికి గ్రహయోగం అనుకూలంగా ఉంది. లక్ష్మీ ధ్యానం శుభాన్ని ఇస్తుంది.
తులారాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
తులారాశివారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
దానాలు అవసరం లేదు.
వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది గురుగారు?
వృశ్చిక రాశి వారికి కేతుగ్రహం మాత్రమే దశమ స్థానంలో యోగిస్తోందమ్మా. కేతుగ్రహం యోగిస్తున్నప్పుడు దైవబలం సదా రక్షిస్తుంది. మనోబలంతో పనులు మొదలు పెడితే ఆటంకాలు తొలగుతాయి. ప్రారంభించిన పనులు విజయాన్ని ఇస్తాయి. పనులకు విఘ్నం కలగకుండా, మనసుకు విఘ్నం వాటిల్లకుండా మంచి మార్గంలో ముందుకు సాగాలి. చెడు ఏమాత్రం ఊహించవద్దు. చెడు మాటలు మనసుకి గుర్తు చేసుకోవద్దు. ఆత్మవిశ్వాసం అన్ని విధాలా అవసరం. సంయమనాన్ని పాటించండి. కొన్ని విషయాల్లో పరీక్షాకాలంగా అనిపిస్తుంది. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. కొందరు ఈర్ష్యాపరుల నుండి ఎదురయ్యే ఇబ్బందుల్ని సున్నితంగా అధిగమించాలి. ఆవేశం లేకుండా వ్యవహరించండి. ఉద్యోగంలో అనుకున్న సమయానికే పనులు పూర్తయ్యేట్టుగా వాయిదాలు వేయకుండా, బద్దకించకుండా చక్కగా సకాలంలో ఉత్సాహంగా పూర్తి చేయండి. మీరు ఎంత కర్తవ్య దీక్షతో పనిచేస్తే అంత విజయం ఉంటుంది. ఒత్తిడి కలగకుండా ఉండాలంటే మీ బాధ్యతలను మీరు నిస్వార్థంగా చేయాలి. గుర్తింపు లభిస్తుంది. ఏ పని చేస్తున్నా అందులో స్పష్టత అవసరం. ఆంతరంగికమైన విషయాలు ఇతరుల వద్ద అధికంగా ప్రస్తావించవద్దు. వ్యాపారంలో కూడా మేలు జరుగుతుంది. దగ్గర వారితో మైత్రీ భావంతో మెలగాలి. ఆత్మీయుల సూచనలు అవసరము. దైవ ధ్యానంతో శుభాలు సమకూరుతాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
నవగ్రహాలని ధ్యానించటం మంచిది.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహ దర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ఆరులో రవి, ఏకాదశంలో చంద్రుడు, సప్తమంలో గురువు, పంచమంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. ప్రారంభించిన పనుల్లో విజయం వెంటనే లభిస్తుంది. మీ కృషి ఫలిస్తుంది. అద్భుతమైన శుభకాలం నడుస్తుంది. తెలివితేటలు బంగారు భవిష్యత్తునిస్తాయి. సరైన ప్రణాళికల ద్వారా కార్యసిద్ధిని సాధించాలి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అధికార లాభం సూచితం. గతంలో ఏర్పడిన ప్రతిష్టంభన తొలగుతుంది. పెద్దల మెప్పు పొందుతారు. చక్కగా పనిచేసి ప్రశంసలు పొందుతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలుంటాయి. ఎదురు చూస్తున్న పనిలో విజయం ఉంటుంది. ఊహించని విధంగానే ధనలాభాలుంటాయి. జీవితాన్ని మలుపు తిప్పే ఒక సంఘటన జరుగుతుంది. అది మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. నిర్ణయాలు తీసుకోబోయే ముందు లోతుగా దగ్గర వారితో సంప్రదించండి. లక్ష్మీ కటాక్ష సిద్ధి పరిపూర్ణంగా ఉన్నది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పెట్టుబడులు విజయాన్ని ఇస్తాయి. ఇదే విధంగా ఉత్సాహంగా వ్యాపారంలో పనిచేయడం ద్వారా వ్యాపారంలో ఎదురయ్యే ఇబ్బందుల నుండి బయటపడతారు. మేలు జరుగుతుంది. అదృష్ట ఫలాలు అందుతాయి. గృహంలో శుభాలు జరుగుతాయి.
ధనుస్సు రాశి వారు ముఖ్యంగా ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశివారు కనకధారాస్తవం చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
లక్ష్మీ అనుగ్రహం విశేషంగా ఉంది కాబట్టి లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
ధనుస్సు రాశివారు ఏ విధానం చేయాలి?
ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, ఆరులో బుధుడు, నాలుగులో శుక్రుడు, తృతీయంలో శని. అద్భుతమైన వ్యాపార యోగం సూచితం. మీ ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. మంచి బుద్ధి సంపద మీ వశం అవుతుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ప్రసాదిస్తాయి. వ్యాపారంలో అంచెలంచెలుగా ఎదుగుతారు. పలు మార్గాల్లో వ్యాపార విస్తరణకు అవకాశం ఉంది. నూతన ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. తోటివారి నుండి మంచి ప్రోత్సాహం ఉంటుంది. మీ నిర్ణయాన్ని నలుగురు ఆమోదిస్తారు. ఆర్థికపరమైన అభివృద్ధి కూడా సూచితం. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా మంచి విషయాలకై సద్వినియోగం చేసుకోండి. భూగృహ వాహనాది విషయాల్లో మంచి పట్టు లభిస్తుంది. ప్రసన్న చిత్తంతో పనిచేయడం ద్వారా ప్రశంసలు లభిస్తాయి. వృత్తిలో అనుభవం పనిచేస్తుంది. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో కృషిని కొనసాగించడం ద్వారా అభివృద్ధిని సాధిస్తారు. వివాదాలకు అవకాశం కల్పించకుండా సున్నితంగా మాట్లాడుతూ బాధ్యతలని చక్కగా పూర్తి చేయండి. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. వారాంతంలో ఆనందాన్నిచ్చే వార్తలు వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
లక్ష్మీ అష్టోత్తరం శుభప్రదం.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
మకర రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదమంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. దేవగురువైన బృహస్పతి పంచమంలో, రాక్షస గురువైన శుక్రాచార్యుల వారు తృతీయంలో యోగిస్తున్నారు. గురుగ్రహానుగ్రహంతో ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. దిగ్విజయంగా ఫలితాలుంటాయి. ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. చిత్తశుద్ధితో పనిచేయడం ద్వారా మీ కృషిని పెద్దలు గుర్తిస్తారు. శ్రమకు తగిన ప్రతిఫలం అందుతుంది. అవసరాలకు ధనం చేకూరుతుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉన్నది. ధనాన్ని పొదుపు చేయడం ద్వారా భవిష్యత్తు బాగుంటుంది. వస్తు వస్త్ర ప్రాప్తి లభిస్తుంది. గృహవాహనాది యోగాలు శుభ ఫలితాన్ని ఇస్తాయి. భూమి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఎవరి మాటలు లోతుగా మనసుకు తీసుకోవద్దు. చంచలత్వంతో ఏ పని చేయవద్దు. సద్భావనతో ముందుకు సాగాలి. మిత్రుల యొక్క సహకారం చాలా అవసరం. కుటుంబ సభ్యులతో విభేదించకుండా వారి సూచనల్ని తూ చా తప్పకుండా పాటిస్తే మేలు చేకూరుతుంది. కాలం మిశ్రమంగా ఉంది కాబట్టి పరిస్థితులను అంచనా వేస్తూ దానికి తగ్గట్టుగా ముందుకు సాగాలి. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచండి. అధిక శాతం మౌనంగా ఉండాలి. త్వరగా ఆపదల నుంచి బయటపడతారు. విజయం కూడా సాధిస్తారు.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
కుంభరాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
నవధాన్యం అగ్నికి సమర్పించాలి.
గురుగారు, ద్వాదశ రాశుల్లో చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. తృతీయంలో రవి, చతుర్థంలో బుధుడు, ద్వితీయంలో శుక్రుడు, ఆరులో కుజ కేతువులు. శ్రేష్టమైన కాలం నడుస్తుంది. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. ప్రారంభించిన పనుల్లో త్వరగా విజయం ఉంటుంది. గతంలో ఆగిన పనులు పునఃప్రారంభమవుతాయి. ఒక ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేసుకోండి. ఆశయాలకు తగ్గట్టుగా కృషి ఫలిస్తుంది. విశేషమైన గ్రహయోగం సహకరిస్తోంది. ఒక ప్రణాళికాబద్ధంగా నిర్వర్తించడం ద్వారా మంచి జరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నైపుణ్యం పెరుగుతుంది. ప్రధానంగా వ్యాపారంలో విశేష లాభాలుంటాయి. తోటివారి నుండి వ్యాపారంలో మంచి ప్రోత్సాహం కూడా లభిస్తుంది. పది మందికి ఉపయోగపడే విధంగా మీ నిర్ణయాలుంటాయి. లక్ష్మీ అనుగ్రహం శుభప్రదం. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. సృజనాత్మకత పెరుగుతుంది. స్థిరమైన శక్తి సామర్థ్యాలు లభిస్తాయి. మేలు జరుగుతుంది. ఉద్యోగంలో సాహసోపేతమైన కార్యాలు శుభాన్నిస్తాయి. బంగారుమయ జీవితం లభిస్తుంది. సంతృప్తినిచ్చే విధంగా ఫలితాలుంటాయి. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. ప్రతిభతో పనిచేసి గౌరవాన్ని పొందుతారు. మీ యోగ్యతకు తగిన విధంగా భూగృహ వాహనాది యోగాలు శుభ ఫలితాలను ఇస్తాయి. వారం చివరి భాగంలో అదృష్టం వరిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు శ్రీ లక్ష్మీ అమ్మవారిని స్మరించడం చాలా మంచిది.
మీనరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
మీనరాశి వారు ఏ విధానం చేయాలంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, ఈనాటి కార్యక్రమం ద్వారా ఈ వారం ద్వాదశ రాశుల యొక్క ఫలితాలన్నీ కూడా చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు. వీక్షించారు కదండి, ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.